కృష్ణప్రసాద్ గారు, పామర్రు శాసనసభ్యులు వర్ల కుమార్రాజు గారు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు కంభంపాటి రామ్మోహన్ గారు, అదేవిధంగా మాజీ శాసనమండలి సభ్యులు గౌరవనీయులు నాగేంద్ర ప్రసాద్ గారు. ఓడిపోయాను, అయినా కూడా ఆ రోజు నిరంతరం పోరాటం చేశాం. తర్వాత పద్నాలుగులో గెలవగానే ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం మంత్రి ఇచ్చారు. అదొక తెలుగుదేశం పార్టీలో సాధ్యం, మిగతా ఏ పార్టీలో సాధ్యం కాదు. కాబట్టి పదవులు ఎవరైతే మనం సిఫార్సు చేస్తున్నామో వాళ్ళు వర్క్ చేస్తే డెఫినెట్ గా పార్టీలో గుర్తింపు ఉంటుంది అనే విధంగా మీరు అలాంటి వాళ్ళని ప్రపోజ్ చేయాలని చెప్పి కోరుతూ ఇప్పుడు మన వర్ల కుమార్ రాజు గారు ఇవి ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నా ప్రజా సమస్యలు తెలుసుకుని మనం పరిష్కారం చేయాలన్నప్పుడు పెన్షన్ సమస్య వచ్చింది. ఇవాళ పెన్షన్ సమస్య వస్తే మన వాళ్ళని లిస్ట్ అప్పటికప్పుడు పార్టీ ఆఫీస్కి పంపించమంటున్నాం. అవన్నీ కూడా వెరిఫై చేయించి పీడీ గారికి పంపించడం. ముద్రా చేయాలి కదా, కళింగ మోస్ట్ బ్యాక్వర్డ్ వేయాలి. ఉప్పర సగర బెస్తా లేరు కదా, దేవాంగ వేయాలి. పెడన దేవాంగ రెడ్డిగా రెడ్డికి లేదు. పోల్నాటి వెలమ తొగట తొగటి లేరు. ఈడిగా ఈడిగా లేరు కదా. గాండ్ల తెలికల ఉన్నారు కదా, తక్కువ ఉంటారా పాపులేషన్? జంగం జంగం ఉన్నారా? ఉంటారా? శ్రీశైలం లేరు, వన్నికులు లేరు, వన్నికుల క్షత్రియ లేరు. యాత యాత సాధికారు లేరు. నాగవంశం నగరాలు దాసరి పెరిక ఉన్నారు కదా, పెరిక. రజిక రజిక ఉన్నారు. శెట్టిబలిజ శెట్టిబలిజ లేరు.
ఆయన అడగాలి
కొప్పుల వెలమ
ఉంటారండి.
కొప్పుల వెలమ గుడివాడలో ఉన్నారా? తక్కువ ఉన్నారా? వెలమ ఉన్నారు. కొప్పుల వెలమ వేయాలి అది. ఓకే. గౌడ సాధికారు వేయాలి, మత్స్యకారు వేయాలి, చేనేత పద్మశాలి వేయాలి, విశ్వబ్రాహ్మణ వేయాలి. వడ్డెర వడ్డీ మనకు లేదు కదా, కైకలూరు మన మనకు లేదు. గన్నవరం ఉన్నారా? గన్నవరం వడ్డీ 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 కమ్యూనిటీ లేదు కదా.
నాయ బ్రాహ్మణ చేయాలి. కురబ కురమ కురబ కూడా లేరు కదా. అగ్నికుల క్షత్రియ ఉన్నారు. శాలివాహన కొమ్మరి, నూరు భాష దూదేకుల, నూరు భాష దూదేకులు ఉన్నారా? గవర సాధికార, గవర లేరు కదా. కుర్ని కరికల లేరు. ఇదంతా అటు రాయలసీమ. వీరశైవ లింగాయత్ కూడా మన దగ్గర లేరు. ముదిలియారు కూడా లేరు. శిష్టకరణ ఉన్నారు కదా. పాలయకరి ఏకిల, కృష్ణ బలిజ పూసల, కృష్ణ బలిజ పూసల ఉన్నారు ఎక్కడన్నా ఈ కాన్స్టిట్యున్సీలో? మేదరి మేదరి ఉన్నారు కదా చూడండి. భట్రాజు, పురుకుల పొందర మన దగ్గర లేరు. ఆరికటిక, బొందిలి, బొందిలి ఉన్నారా? బొందిలి తక్కువ అనుకుంటా.
మన నియోజకవర్గం అడుగుతున్నారా, జిల్లా మొత్తం అడుగుతున్నారా?
జిల్లా మొత్తం అండి, జిల్లా మొత్తం అంటే ఆ కమిటీ లేదా మిగతా అవసరం లేదు, అవసరం లేని అవసరం లేదు. అయ్యారక సొండి కూడా లేరు మన దగ్గర. సూర్యబలిజ ఉంటారు, అతిరస ఉండరు. చాతార శ్రీ వైష్ణవ, కుంచిటి ఒక్కలిగ, కళింగ వైశ్య, ఈ మూడు.
మంచి స్ట్రక్చర్. దేశంలో నాకు తెలిసి ఏ పార్టీ కూడా ఈ విధంగా ఉండదు. దాదాపుగా ప్రతి అరవై మంది సభ్యులకి ఒక కేఎస్ఎస్ నిర్మాణం మనం నియమించుకోవడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో వాళ్ళు కనుక పనిచేయగలిగితే అసలు పార్టీకి భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బంది అనేది అనేది ఉండదు. ఆ అరవై మందిలో ఓటర్ లిస్ట్ లో పూర్తిగా నేను నా ఏరియాలో ఉన్న ఒక కేసెస్ కి ఇన్ఛార్జిగా ఉంటే అరవై మందిలో ఐదుగురు చనిపోయి ఉన్నారు. ఒక పది మంది అసలు అడ్రస్ లేని వాళ్ళు ఉన్నారు. అంటే ఉంటారు వాళ్ళు ఎక్కడో, అయితే వాళ్ళ వివరాలు అవన్నీ దూరంగా ఉద్యోగాలు చేసుకోవడం ఎక్కడో ఉంది. అట్లా ఎవరైతే నియమించబడ్డారో వాళ్ళందరూ కూడా పూర్తి బాధ్యత తీసుకొని పనిచేస్తే ఆ పార్టీకి ఎంతమంది ఓటేస్తా ఉన్నారు, ఈ పార్టీకి ఎంతమంది, మన పార్టీకి ఎంతమంది ఉన్నారు అనేది ఒక పూర్తి అవగాహన కలిగే విధంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పార్టీని పటిష్టంగా నడిపి ఈ స్థాయికి తీసుకొచ్చారు. నేను విజ్ఞప్తి చేసేది, ముఖ్యంగా నియమన కమిటీకి యువతను కూడా ఎక్కువ మందిని ప్రోత్సహించి ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో అన్ని నియోజకవర్గాల నుంచి యువతను కూడా తీసుకొస్తే లైన్ పనిచేసే కార్య యువత అందరినీ పార్టీ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ చేసి ఖచ్చితంగా పది కాలాల పాటు నడిపిస్తారని చెప్పి నా భావన. ఆ విధంగా మనం కూడా యువతని, అదేవిధంగా మహిళలు కూడా తక్కువ మంది ఈ రోజున కనపడుతున్నారు. ఆమె కూడా ట్వంటీ పర్సెంట్ కంపల్సరీ ఆమె కూడా ఇన్వాల్వ్ చేయాలి. అదేవిధంగా పార్టీ ఆదేశం ప్రకారం ఖచ్చితంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
కృష్ణా జిల్లా
వాయిస్
ముఖ్య నాయకులందరితో కృష్ణా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి మరియు మెయిన్ కమిటీ, అదేవిధంగా అనుబంధ సంఘాల కమిటీలు, అదేవిధంగా వాటితో పాటు సాధికార కమిటీలు అన్నింటినీ కూడా జిల్లా స్థాయిలో నియమించుకోవటానికి మనకి రాష్ట్రం నుంచి ప్రధానంగా వచ్చిన ముగ్గురు కమిటీ సభ్యులకి, అదేవిధంగా దీన్ని అబ్జర్వ్ చేయడానికి వచ్చిన పెద్ద ఆయన కంభంపాటి రామ్మోహన్ గారికి, సభ్యులైనటువంటి కాలువ శ్రీనివాసరావు గారికి, సత్య గారికి, గోవింద్ గారికి, అదేవిధంగా మంత్రి గారికి, వేదికపై ఉన్న సహచర శాసనసభ్యులు, ముఖ్య నాయకులు, ఈ కార్యక్రమానికి చేసిన వివిధ మండలాధ్యక్షులు, సెక్రటరీలు, కీలక పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రికార్డింగ్ చేస్తాను.
ముఖ్యంగా నాకున్న ఏదైతే ఇప్పుడు మంత్రి గారు అన్నారో పేర్లు ఇక్కడే ఇవ్వాలని, ఏదైతే పేర్లు సిద్ధంగా ఉన్నాయి సార్, బాగా కష్టపడే వాళ్ళని ఇప్పుడు ఉదాహరణకి ఇరవై నాలుగు మంది కమిటీతో
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు అండి జిల్లా కమిటీ ముప్పై నాలుగు, ఇరవై నాలుగు వచ్చి రిప్రజెంటేషన్ ఒకటన్నారు. మరి ఆ రిప్రజెంటేషన్ మరి మా కాన్స్టిట్యున్సీకి ఇస్తారా, ఇంకో కాన్స్టిట్యున్సీకి ఇస్తారా? మరి సెక్రటరీ రిప్రజెంటేషన్లో మా దగ్గర కొంతమంది ఉన్నారు. అదేవిధంగా అధికార ప్రతినిధులకు సంబంధించి కానీ ఇందాక డాక్యుమెంట్ చూసిన దాని ప్రకారం మెంబర్స్ మెంబర్స్ ఉన్నారు. సో పామర్రు నియోజకవర్గానికి ఉన్న ఐదు మండలాలకు సంబంధించి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఉంది కాబట్టి మరి ఓసీ, బీసీ సామాజిక వర్గం, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గం సంబంధించి మరియు మహిళలను కూడా భాగస్వాములు చేస్తూ మేము సిద్ధం చేశాం. మరి ఆస్పిరెంట్స్ ఆశావాహులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మరి అది డాక్యుమెంట్ రూపంలో హార్డ్ కాపీ లాగా ఇవ్వటం కంటే మీరు ఏమన్నా ఫోన్ వాట్సాప్ అని చెప్పినా లేదా ప్రోగ్రామ్స్ కమిటీ వాళ్ళకి పంపించమన్నా ఆ రకంగా పంపించగలిగితే అది మాకు చాలా అదే అది ఎట్లాగ డాక్యుమెంట్ ఇచ్చేయమంటే ఇచ్చేస్తాం కాన్ఫిడెన్షియల్గా, లేదు వాట్సాప్ పీడిఎఫ్ ఉంటుంది.
డేటా ఎంట్రీ చేస్తారు. డేటా ఎంట్రీ ఉంది.
అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రాబోయే పంచాయతీ స్థానిక సంస్థలు కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు కీలకంగా చేయబోయే ఈ కమిటీ చాలా కీలకమైంది. దయచేసి అందరూ కూడా సహకరించాలని వివిధ మండలాల నాయకులు, అదేవిధంగా ఆ ఏదైతే నియోజకవర్గ నాయకులు ఉన్నారో ఎక్కడ అన్నిదా ఎవరు భావించవద్దు. ఇది యాస్పిరేషన్స్ ఎక్కువ ఉన్నాయి, అదేవిధంగా ఆశావాహులు ఎక్కువ ఉన్నారు. దయచేసి ఈరోజు ఇక్కడ మీడియా కూడా లేదు. మనం ఏది మాట్లాడుకున్నా ఏదైనా ఒక కుటుంబంలాగా ఒక వేదికపై అందరం కూడా ఇక్కడ చేరి మాట్లాడుకుంటున్నాం.
మంచి పది మంది ముందు గట్టిగా మాట్లాడుకోవాలి, చెడు చెవిలో చెప్పుకోవాలి, రహస్యం ఏమైనా ఉన్న నాలుగు గోళ్ళ మధ్యలోకి వెళ్ళాలి తప్ప దయచేసి రోడ్డు మీదకి వెళ్ళి ఇంకో రకంగా పార్టీని రోడ్డు మీదకి తెచ్చే పరిస్థితులు మన క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టి చాలా తక్కువ ఉంది మన పార్టీలో. ఎప్పుడైనా కానీ అల్లరి కానీ లేకపోతే ఎక్కువ హడావిడి ఎక్కువ ఎక్కడుంటుంది? పార్టీ బాగా బలంగా ఉంటేనే ఉంటుంది. ఈరోజు అధికారంకి వచ్చిన కూటమి ప్రభుత్వంలో భాగస్వాములై ప్రథమంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి ఆశావాహాలు ఎక్కువ కాబట్టి ఖచ్చితంగా ఖచ్చితంగా మనస్పర్ధలు ఉంటాయి, విభేదాలు ఉంటాయి, నాకని నాకనే ఒక చిన్న చిన్న గిల్లి కజ్జాలు కూడా ఉంటాయి. మరి అదే పార్టీ అంటే చిన్న కుటుంబంలోనే కలహాలు ఉంటాయి. మరి ఇది పెద్ద రాజకీయ వేదిక. ఈ రాజకీయ వేదికలో మరి చాలామంది ఆశావాహులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరికీ సముచిత న్యాయం చేయడం కొద్దిగా సమయం పడుతుంది. కందాలపై మోసి పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి గౌరవం తెచ్చే విధంగా యువనేత లోకేష్ బాబు గారి స్ఫూర్తితో అందరూ కష్టపడి పనిచేయాలని మేమందరూ కూడా ఆ దిశగా పనిచేస్తున్నామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.